ఒక్క అమెరికాలో కాదు, మీరు ఐర్లాండ్ పోయినా, ఆస్ట్రేలియాకు పోయినా, యూ లేకపోతే యూరోప్ పోయినా, కడాన ఆఫ్రికాకు పోయినా ఎక్కడ చూసినా తెలుగువారే కనపడుస్తున్నారు. ఎట్టయితే హైదరాబాద్ లో ఒకప్పుడు జూబ్లీ హిల్స్కి వస్తే రిచెస్ట్ పీపుల్ ఉంటారో, పాష్ లొకాలిటీ కనపడుస్తుందో, ఏ దేశానికి పోయి గుడ్డిగా మీరు అక్కడికి వెళ్ళి పాష్ లొకాలిటీ ఏదని అడిగితే అక్కడ పోయి తెలుగు మాట్లాడితే మీకు తెలుగులో మాట్లాడే వ్యక్తులు దొరుకుతారు. అది ఈరోజు మనం సాధించిన విజయం. కొన్ని కొన్ని సిటీస్లో చూస్తే ఇక్కడికంటే అక్కడ మొత్తం ఏ విజయవాడ, హైదరాబాదు, వరంగల్ మారుగా అక్కడ కూడా రాణించే పరిస్థితికి వచ్చారు. ఒక చిన్న ఉదాహరణ చూస్తే మొన్ననే ఇరవై మూడు ఇరవై నాలుగు మూడు లక్షల ముప్పై వేల మంది భారతీయ విద్యార్థులు అమెరికాకి వెళ్ళే వెళ్ళారు చదువు కోసం. వారిలో యాభై ఆరు శాతం తెలుగు వాళ్ళు. అంటే మూడు లక్షల ముప్పై వేల మందిలో లక్ష ఎనభై ఐదు వేల మంది తెలుగువారు అమెరికాకు చదువు కోసం పోయారంటే దాన్ని బట్టి అర్థమవుతుంది నాలెడ్జ్ ఎకానమీ భవిష్యత్తులో కాదు ఎప్పటికి కూడా తెలుగు వారి సొంతం, దాంట్లో అనుమానం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.